హరి ఓం శ్రీమాత్రే నమః. నూట యాభై నాలుగవ శ్లోకము. మూర్త మూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి. రూపమును కలిగి ఉన్న అనగా సగుణ సాకారమూర్తి అయినది, రూపము లేని అనగా నిర్గుణ నిరాకారమూర్తి అయిన తల్లికి నమస్కారము. అతి సామాన్యమైన ఉపచారముల మాత్రముననే తృప్తిని పొందు తల్లికి నమస్కారము. మహాత్ముల మనస్సనే సరోవరంలో హంసిక వలె విహరించు తల్లికి నమస్కారము. సత్యమును వ్రతనిష్టగా గల తల్లికి నమస్కారము. సత్యమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. సర్వజీవులలో వసిస్తూ ఇంద్రియ అంతఃకరణాలను నియమించు తల్లికి నమస్కారము. సత్యస్వరూపిణి లేదా పరమశివుని భార్య సతీదేవి అయిన తల్లికి నమస్కారము. నూట యాభై ఐదవ శ్లోకము. బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకటాకృతి. బ్రహ్మ యొక్క శక్తి తానే అయి ఉన్నది. బ్రహ్మస్వరూపిణి, సమస్తానికి జనని, అనేక రూపములు గలది, సకల దేవతలు నానావిధ లోకాలు అందుగల జీవులు అన్నీ జగన్మాతయే కాబట్టి ఆమె బహురూప అని పిలువబడుతున్నది. బుధజనులచే అనగా జ్ఞానులచే పూజింపబడు తల్లికి నమస్కారము. విశ్వాన్ని జనింపజేయు తల్లికి నమస్కారము. అధర్మవర్తనులకు ప్రచండయై అనగా భీతిని కలిగించు విధంగా గోచరించే తల్లికి నమస్కారము. ఆజ్ఞారూపిణి అయిన తల్లికి నమస్కారము. విధి నిషేధ రూపమైన ఆజ్ఞల రూపంలో ఉన్నది జగన్మాతయే. సమస్త జగత్తునకు ఆధారభూతురాలు అధిష్టానము అయిన తల్లికి నమస్కారము. సమస్త జీవులయందు అహం నేను అనే భావం అనే రూపంలో ప్రకటితమవుతున్న తల్లికి నమస్కారము. నూట యాభై ఆరవ శ్లోకము. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాత వ్యత్ప్రసూహు. ప్రాణశక్తిపై అధివసించి ఉండునది లేదా నడుపునది అయిన తల్లికి నమస్కారము. ప్రాణములను ఇచ్చి జగత్తును జీవింపజేయునది, యాభై పీఠములలో విరాజిల్లునది లేక అకారాది క్షకారాంతములైన యాభై వర్ణముల రూపంలో ఉండునది అయిన తల్లికి నమస్కారము. బంధనము విధి నిషేధములు లేక సర్వ స్వతంత్రురాలు అయిన తల్లికి నమస్కారము. ఆత్మానాత్మ వివేకశీలురైన వారి యందు ఉండు తల్లికి నమస్కారము.
వీరులైన ఉపాసకులకు జనని అయిన తల్లికి నమస్కారము. ఆకాశం నుండి మిగిలిన సృష్టి అంతా జరుగగా అట్టి ఆకాశాన్ని ఉద్భవింపజేసిన తల్లికి నమస్కారము. నూట యాభై ఏడవ శ్లోకము. ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవ రోగగ్ని భవచక్ర ప్రవర్తిని. జీవులకు ముక్తిని ఇచ్చునది, మోక్షం పొందిన వారు చేరు స్థానమై ఉన్న తల్లికి నమస్కారము. బాల మొదలైన శక్తులకు మూలమైన ఆదిశక్తి రూపంగా ప్రకటితమైన తల్లికి నమస్కారము. సకల భావములను తెలిసినది అయిన తల్లికి నమస్కారము. సంసారమనే రోగాన్ని నాశనం చేయు తల్లికి నమస్కారము. సంసార జనన మరణ చక్రాన్ని ప్రవర్తింపచేయు తల్లికి నమస్కారము. నూట యాభై ఎనిమిదవ శ్లోకము. ఛందస్సార శాస్త్రసార మంత్రసారా తలోదరి ఉదారకీర్తి రుద్ధామ వైభవ వర్ణరూపిణి. వేదముల సారము తానే అయినది, సకల శాస్త్రముల సారము తానే అయి ఉన్నది, సర్వమంత్రముల సారము తానే అయినది. చతుర్దశ భువనాలను అనగా పద్నాలుగు లోకాలను తన ఉదరమందు కలిగి ఉన్న తల్లికి నమస్కారము. గొప్పదైన కీర్తిని కలిగి ఉన్న తల్లికి నమస్కారము. అత్యంత వైభవం గల తల్లికి నమస్కారము. వర్ణములనే అనగా అక్షరములనే తన రూపంగా గల తల్లికి నమస్కారము. నూట యాభై తొమ్మిదవ శ్లోకము. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుక్త శాంత్యాతీత కళాత్మిక. భక్తులకు జనన మరణాలు మరియు ముసలితనం మొదలైన వాటిచే కలిగే దుఃఖాలను తొలగించి ఆత్మసుఖాన్ని ప్రసాదించు తల్లికి నమస్కారము. సమస్త ఉపనిషత్తులచే ప్రసాదించబడిన తల్లికి నమస్కారము. శాంతికి అతీతమైనటువంటి ద్వైతబుద్ధిని తొలగించి ఆనందాన్ని ఇచ్చేటువంటి తల్లికి నమస్కారము. శ్రీమాత్రే నమః.